ఈరోజు దాముగాడు స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. ఆల్రెడీ పోయినారు స్కూల్ పిల్లలు. ఇంకా నేను కూడా కసులు కొట్టేసి తినేసి ఇంకా అంట్లు కడిగేసుకోవాలి. ఏం పని లేదు ఫ్రెండ్స్ ఈరోజు, ఖాళీగా కొంచెం. సైకిల్ అంటే ఈ పని
సైకిలా? సో నా బిడ్డకు సైకిల్ కావాలంట. ఏ ఇక్కడ రాయ్, చూపించరా కాకరకాయ చెట్టు.
ఆల్రెడీ తెంచినారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మా కాకరకాయ చెట్టు ఎట్లా అవుతుందో. గంప చుట్టూరు తిప్పేచ్చండి కాకరకాయలు చూడండి. ఈడ రెండు, ఆడొకటి పూత, ఈడొక పూత, ఆడొక పూత, ఇది చూడండి. సో దీన్ని బట్టి ఏంటంటే ఇది బాగా పూత వచ్చే కాలం, బాగా కాయలు కాసే కాలం అని అర్థమైంది. దానికి కొంచెం మంది వచ్చే కదా, ఇది బాగా లావు అయ్యేది, చిన్న చిన్నవి మాగిపోతున్నాయి.
ఆడ నీళ్ళు లేక మాకు
సో నిన్న మందు చల్లి వచ్చినాం, మందు మూటలు కూడా కడగనికి కూడా మాకు ఓపిక లేక అట్ట పెట్టేసినాం.
రోజు చేను కాడికి ఫ్రెండ్స్. నాకైతే కాలుకి నడుము నొప్పి వచ్చేసింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొద్దిసేపు కాసేపు కూర్చున్నాం అనుకో కింద, అంటే ఎక్కడైనా కానీ మంచం మీద కానీ కింద కానీ ఆడైనా కానీ కూర్చున్నాం అనుకో, జస్ట్ ఈ నుంచి అక్కడ ఒక పది అడుగులు కూడా వేయలేను. తర్వాత మామూలుగా నడుస్తాను అనమాట. ఇదంతా నొప్పి ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదంతా మరి అరికాలు మొత్తం నొప్పి లేదు, ఇక్కడ ఈ నుంచి ఈ భాగం మాత్రం నొప్పి వస్తుంది. విపరీతమైన కాలు కూడా జివ్వు అని లాగుతుంది. అంటే ఇటు పట్టి లాగేస్తున్నట్టుగా నడచలేకపోతున్నాను. ఏం చేయాలి, నా బాధ నా దేవునికి తెలియాలి. చేలో గుళికలేస్తున్నాము, ఆ చెప్పులు వేసుకుని ఆ బుడదలో నడచలేము. ఆ నడుస్తుంటే ఆ రాళ్ళు గుచ్చుకున్నప్పుడల్లా పుట్టించుకున్న తల్లిదండ్రులు గుర్తుకొస్తారు. అది గుచ్చుకున్నప్పుడల్లా ఏం చేయాలి.
సార్లే నీ మాటలు అంటది నా బిడ్డ. అమ్మా అంతే కదా.
మా వాళ్ళు మామూలుగా అయితే మా ఊర్లో ఉగాదికి రంగులు రంగుల పండుగ చేసుకుంటారు. నందుగాడు, నందు, దాము, నక్షత్ర, వరుణ్ నిన్న చేసినారు మా ఊర్లో. ఏంది ఫ్రెండ్స్, నేను పని వచ్చి అలసిపోయి నిద్రపోతా ఉంటే వాళ్ళు బాత్రూంలోకి పోయి చెమ్ములు ఒకరు డబ్బాలు ఒకరు తీసుకుని వాళ్ళు కొద్ది వాళ్ళే నీళ్ళు చల్లుకొని బాత్రూమ్ నీళ్ళనే చేసి పెట్టినారు. పండగ చేసినారు నిన్న. ఇల్లంతా ఇల్లంతా గందరగోళం చేసి పెట్టినారు. బయట సదరమంతా నీళ్ళు కొట్టినారు, బాత్రూంలో ఏందందో చేసి పెట్టినారు. వాళ్ళు నిన్నంతా పండగ చేసుకున్నారు తెలుసా. నవ్వుకుంటున్నారు హ్యాపీగా. ఉరుకురికి ఉరుకురికి బా నక్షత్ర అయితే వద్దులేగా,
అదండి ఎగ్జాంపుల్ ఏంటంటే అక్కడ ఎదురుగా బండ కనిపిస్తుందే,
అక్కడ బురద కొట్టుకున్నారు మళ్ళా.
ఎదురుగా చేయద్దు కనిపిస్తుందే మీకు బాగా మచ్చలు అదండి.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, వాళ్ళ పిల్లలు వాళ్ళు గలీజ్ చేసిపోతారు.
వా వాళ్ళకి ఏ ఇంటికాడ దొరకదు స్వేచ్ఛ జీవితం.
నేను ఇంటికాడకు వస్తే పోండి గీండి అని అనను, ఆడుకుంటా ఉంటారు వాళ్ళు. ఏదన్నా ఇంకా పెద్దది ఏదన్నా రోత పని చేస్తే అరుస్తా. మామూలుగా ఎంతవరకు వాళ్ళు చిన్న చిన్న అల్లరి పనులు చేసినా కూడా పట్టించుకోను, సైలెంట్గా ఉంటా. ఇంట్లో బట్టలన్నీ పాడు చేసి పెట్టినారు.
సగం మడతలు పెట్టి సగం మడతలు పెట్టారు. ఆ సగం పెట్టిన మడతలు కూడా తీసేసి పెట్టారు. ఏం చేద్దాం, పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు.
ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చినారంటే.
మా ఇంటికాడికి వస్తే అడ్డు ఆపుంటుంది ఫ్రెండ్స్ వాళ్ళకి ఆడుకోవడానికి. కానీ నక్షత్రం వస్తుంటే బర్రెల కాడ పోయి బర్రెలు పట్టుకుంటుంది.
అందుకు
కాసేపు దానితో మాట్లాడచ్చు.
నువ్వే
వరుణు వరుణ్కి నందుకు భయం బర్రెలంటే, దాముకి నక్షత్రకి భయం లేదు. మీరు దాముగాని వీడియోలు చాలా చూసింటారు. కొంచెం ఆలగడ్డ కిడ్స్లో కూడా వీడియోస్ పెడదామని అనుకుంటున్నా దాముగారి ఛానల్లో.
మా పూల చెట్లు అయితే ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. చూసారా? How many flowers one tree. బాబా దానికైతే ఇంకా బాగున్నాయి. ఇదైతే ఇంకా బాగుంది. కొత్త కొత్త పూలు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
తెచ్చుకుంటానా అని మార్కెట్ కన్నా దించిపోతున్నావు. లోపల తీసిపోతే మొక్కలు కొనుక్కుంటున్నాను, డబ్బులు అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయ్యో మీ అక్క కూతుర్ని ఎప్పుడు తోలుకొచ్చినావు
యా యొక్క కూతుర్నే
అన్నమ్మ?
ఆమె కవితనే తోలక రావాలా, ఎప్పుడు తోలక రావాలా? నాకు
సో వాళ్ళ అక్క కూతురికి అయితే ఒడిబియ్యం పోయాలంట ఫ్రెండ్స్, అదొక పని ఉంది.
లావణ్య ఊరికి రాఖీ పండగ రాఖీ పండగ వచ్చాను పిండి అంటుండ అది లావణ్య రాఖీ కొట్టనకు వచ్చి నేను అందుకని దామని పోయినసారి వాళ్ళమ్మ పంపించలేదంట.
ఎవరు ఎవరికి?
నేను వచ్చాను, నాకంటూ ఎవరుండ్రు.
సో ఇక్కడైతే ఇక్కడ టమాటా పండుగ టమాటా చెట్ల కోసం అయితే ఇది ఒకటి ఏదో వేస్ట్ డీకంపోజర్ మాదిరి డెవలప్ చేసిన అనమాట. రోజు డైలీ కలుపుతున్నా. ఇది ఈరోజు అయ్యిందంటే రేపు పోయి కొట్టాలి ఫ్రెండ్స్ చేనికి.
ఆల్రెడీ మన తోటలో పిందెలు పడ్డాయి.
బాయ్ చెప్పవంగా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా చూసిన వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడిప్పుడే కొంచెం వీడియోస్ మీద ఇంట్రెస్ట్ వస్తూ ఉంది నాకు, ఎందుకో తెలియదు కానీ ఇంట్రెస్ట్ వస్తూ ఉంది. నిన్న నేనే చేలో వీడియో మొత్తం తీసుకున్నా. surendra allagadda ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మళ్ళీ చాలా తర్వాత వీడియో చేస్తామాట. సో ఈరోజు వచ్చేసి అంటే మా అక్క కూతురికి మా అక్క మా అక్క కూతురికి ఒడిబియ్యం మేమని చెప్పింది. మా అక్క ఎక్కడో బెంగళూరు ఆ సైడు కొంచెం బేల్దారి పని చేసుకుంటుంది అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళకి ఐదు వేలు ఏడు వేలు అవుతుందంట మనిషికి. సో ఏంటంటే వాళ్ళ ఇద్దరు ఎకరాలకి ఎక్కువ అమౌంట్ అవుతుందని నాకే మా అక్క
ఐదు వేలు ఏడు వేలు ఎందుకైతే అదే బెంగళూరు ఉండడానికి
బెంగళూరు అవతలంట. నీకు తెలుసా? పోయిన వాళ్ళకి తెలుసా?
నీకేం అవుతుందిరా? నీకు బోన్ అవుతుంటే మిమ్మల్ని అనేసరికి.
సో ఏంటంటే ఒడిబియ్యం ఎట్టకోసేది నాకు తెలీదు. పోయినసారి మా ఆయన వాళ్ళ చెల్లెలు పోసినప్పుడు కొంచెం లోటుపాట్లు అయితే జరిగినాయి. ఈసారి అన్నీ పక్కా తెలుసుకొని చేద్దామని.
సరిపోయింది మా పని.
కాదు పెద్దమ్మ, ఇప్పుడు అమ్మి కవిత మా యొక్క అనంతమ్మక బిడ్డ ఉందా, అమ్మికి ఒడి బియ్యం పోయమంటుంది
అవును. పోయేవి పోయి ఏమి అటనా?
పిల్లలు పుట్టాలని. ఎట్ట పోయాలా, ఏమేమి తెచ్చుకోవాలా, అమ్మినట్టు తొలకొచ్చుకోమంటుంది.
నిన్ను మంచిగా ఉత్తమ మంచి మొన్న పెళ్ళేనే
కవిత కవిత
అనంతమ్మ కూతురు దోసరమునే కూతురు తెలుసు ఆయమ్మకి.
అవులే. పోయి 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 పోయి
అదే ఎట్ట పోయాలా ఏమేమి కావాలంటుంది.
పొద్దున చెప్తా, నీకు అర్జెంటుగా నీకు అన్నీ చెప్తా పొద్దున.
నడుచుకుంటా పంప చెప్తాది.
రా అయితే.
చెప్పు.
పది మా బియ్యం పోయి
ఎంత పాడింబావా?
పది అంటే పది మా పోసుకోయి ఐదు అటు అరటి పళ్ళు దావాకు.
ఒక అద్దడు, ఐదు సీని పళ్ళు,
ఐదు చిన్ని పండ్లు అంటే ఐదు రకాలు తెచ్చుకో, ఏదో అదొకటి ఇదొకటి అరటి పళ్ళు తప్పనిచ్చి ఐదు పళ్ళు దే, పసుపు కుంకుమ రెండు డజన్లు గాజులు దా, రెండు చీరలు తెచ్చుకొచ్చుకో.
అరటి పండు తప్పక.
ఆ బొమ్మ ఇస్తారు పచ్చళ్ళ అంగట్లో మనం ఉల్లే దాంట్లో పోతాం చూడు సొంతలేకి అన్ని అంగడి ఉల్లే అన్న ఆ అంగట్లోకి పోయి బొమ్మ ఇయ్యను.
ఒడి బియ్యంలో కంటే ఇచ్చారులే.
మూడు వేలకి బొమ్మ ఇవ్వమంటే వాళ్ళు ఇస్తారు అన్నీ. అవి తీసుకొని ఇక్కడ రెండు ఇద్దరు చేసి మూడో ఇద్దరికి ఒడి బొమ్మ పోసి పంపి.
అంటే ఈ రోజు నిద్ర ఈ రోజు ఉందనుకో, మళ్ళీ రేపు ఉంటే మూడో రోజు సాయంత్రానికి వెళ్ళిపోవాలంగా.
ఈ పొద్దు రాత్రి రేపు రాత్రి ఉండాలి, మన్నాడు వాళ్ళ ఇంటికి పంపి. ఒక
ఏం చేసి పెట్టాలా?
పాశమన్న వండి పెట్టు, చేలు అయితే చేలు పెట్టి పెట్టు, లేకుండా పాశం ఉంటే పల్లె వేసి ఒడి బొమ్మ పోసి పంపి. మళ్ళీ లచ్చనంగా లచ్చనంగా పిల్లలు ఉంటారు కానీ
దాంట్లో కొబ్బరిలో ఖర్జూరాలు ఏం చెప్పలేదే
ఐదు ఖర్జూరాలు, ఐదు పసుకొమ్ములు, రెండు కొబ్బరి గిన్నెలు, రేగుడ్డ, ఐదు బెల్ల, ఐదు తెల్లవాయలు, ఐదు బెల్లబొత్తులు.
మళ్ళీ అవి చెప్పకుండా నీ అమ్మ.
I mean I mean బెల్లబొత్తులు అంటే I mean ఐదు తెల్లవాయలు,
బెల్ల పచ్చళ్ళు ఐదు, ఐదు తెల్లవాయలు కూడానా?
ఐదు ఖచ్చితంగా తెల్లవాయలు, ఐదు రూపాయి బిల్లలు గడ్డలు తర్వాత ఇతర గడ్డలు ఐదు ఐదు బె బెల్లపుచ్చలు, రెండు కొబ్బరి గిన్నెలు, ఒక రైగుడ్డ, ఒక చీర ఒళ్ళేకి అన్నీ తీసుకొని రా.
గడ్డలా తెల్లవాయలా? ఐదు పెట్టాల.
పొద్దునకి అన్నీ చెప్తా. మళ్ళీ చెప్తా
నువ్వు చెప్తేనే పోయి తీసుకొచ్చా, మళ్ళీ నువ్వు చెప్తా తీసుకురా కాదు.
కాదు, పొద్దున చెప్తాను
ఇంకా పొద్దున్న చెప్తావా క్లారిటీగా? పోయేటప్పుడు అంటే వాళ్ళు పొద్దున్న క్లారిటీ చెప్తావంట.
అన్నీ చెప్తాలే. ఏం రారుమే ఇటు రారు ఇంకా. సర్లే
పసుకొమ్మలు ఖచ్చితంగా తెల్లవాయలు, బెల్లపత్తులు ఐదు రూపాయలు, ఐదు ఒక బిల్లు, ఐదు ఆకులు, పసు పసుపు తాడు మెల్ల కట్టాలి.
సర్లే పెద్దమ్మ, నేను వచ్చలే మళ్ళా అన్ని పేపర్ తీసుకొని రాసుకుంటా కదా.
ఏమేమి చెప్పాలి ఇంతకు ఏమేమి చెప్పింది చెప్పు.
ఏం చెప్పింది? ఐదు తెల్లగడ్డలు, రెండు కొబ్బరి గిన్నెలు, ఐదు బెల్లమచ్చులు, ఐదు ఆకులు, ఐదు ఒక్కపెళ్ళు, ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు కొమ్ములు, పడి బియ్యము, ఒక అద్దెడు బియ్యము, చీర, జాకెట్ ముక్క, అది కట్టుకుండేది ఒకటి ఒళ్ళకిలే,
రెండు చీరలు ఒకటి ఒళ్ళకి. అది చెప్పు.
ఇంకా ఒకటి మెల్లకు పసుపు తాడు, బొమ్మ.
I mean నువ్వు ఈరోజు దొరికొచ్చుకుంటే
ఈరోజు దొలకచ్చుకుంటే ఆదివారం ఎట్ట పంపించారు పుట్టింటి నుంచి నీకు? ఇకారమా ఏమన్నా?
అంటే రేపు వాళ్ళు శుక్రవారం వాళ్ళ ఇంట్లో నుంచి పంపిస్తారా?
శనివారం దొలకచ్చుకుందాంలో ఏమి ఈరోజు
శనివారం దొలిచుంటే మంగళవారం పంపించం.
ఆదివారం కూడా పంపించారు ఆడపిల్లని ఇంటి నుంచి.
ఎవరు చెప్పింది నీకు?
ఆడని కనుక్కోపోయి.
నువ్వే చెప్తున్నావు. నేను మంగళవారం సోమవారం శుక్రవారం అంటారు కానీ
నా ఇప్పుడు అంత అర్జెంటుగా తలకొచ్చుకోకుంటే ఏం కాదులే, నిదానంగా చేసుకోవచ్చు. కానీ ఏమి మీరు మబ్బులలో కూడా కొట్లాడుతుంటారు పరే.
అన్నీ నీ పుట్టుక మొద్దులే.
నాకే ఎప్పుడు కొట్లాట్లు. మీ ఊళ్ళో అసలు ఎవరే కానీ కొట్లాడరు, అందరు
నేను కొడతా
మంచోళ్ళు అందరు మంచోళ్ళు <laughs>
మెత్తకొల్లే. ఊరి నుండి అదే టాకు, మెత్తకొల్లు అని.
అమ్మ, నేనైతే దెబ్బలు కూర్చున్న బాత్రూమ్.
మళ్ళీ.